అంతేగాక భద్రాన్ని చంపిన నేరానికి గాను శేషుకి IPC section 302 ప్రకారం యావజ్జీవ శిక్ష విధిస్తూ ఈ కోర్టు ఉత్తర్వు జారీ చేయడమైనది.
ఆ కుర్రాడు జాన్ గురించి అమ్మాయి గురించి ఏమన్నా చెప్పాడట్రా?
రెడ్డి గారు ఎంతో కొట్టి చూసాం, వాడు నోరు మెదపట్లేదు. వైజాగ్ పోలీసులు పట్టుకుని రిజిస్టర్ చేయడం వల్లే కోర్టు దాకా వెళ్లాల్సి వచ్చింది. సూపరింటెండెంట్ మనవాడే చూసుకుంటాడయ్యా.
మనకు కావలసినవి మన చేతికొచ్చాక వాడి కథ ముగించేవయ్యా.
అలా చేయి.
అట్టగే రెడ్డి గారు. Cigarette packet.
రేయ్ డబ్బులు ఇవ్వు. ఇదిగో మిగతా డబ్బులా బయటకు వచ్చినట్టు తీసుకో.
ఎరా బయట రౌడీజం చేస్తున్నా తీసుకొచ్చి లోపలేస్తే పెద్ద పోటుగాడు లాగా నరుకుతామని బెదిరిస్తున్నారా?
ఎరా, నేనున్న చోటికే వచ్చి గొడవ పడ్డట్టు నాటకాలు ఆడతారా? ఒక్కొక్కడికి తోలు తీస్తా. ఇది గొడవలేక.
ఎరా నన్నే బెదిరిస్తావు నువ్వు? బెదిరిస్తా పెద్ద రౌడీ వరా నువ్వు?
ఏయ్, హ్యాండ్ కఫ్ తీసేయ్. ఏయ్, షర్టు బనీని విప్పమను.
తారా త్వరగా విప్పు.
బనీని కూడా తీయండి.
తీరా, నువ్వేమన్నా ఆడదానివా? సిగ్గుపడుతున్నావు?
చైన్ తీరా. తీబే.
Sir chain.
రారా, అక్కడి నుంచో. ప్యాంట్ తీరా, త్వరగా తీరా. కాళ్ళు ఎడంగా పెట్టు, ఎడంగా పెట్టు. ఎవడెవడు ఎక్కడ దేని పెట్టి తీసుకొస్తున్నాడో తెలియడం లేదు. ఎరా, పెద్దిరెడ్డి గారి గురించి తెలిసి ఇవన్నీ చేసావా? మర్యాదగా సార్కి నిజం చెప్పేసి బయటపడే దారి చూడు, అర్థమైందా? పోరా.
ఎక్కడ రా పిల్ల డాక్యుమెంట్? ఎక్కడా చెప్పురా, చెప్పు.
సార్, రౌండ్స్ టైం అయింది.
రౌండ్స్కి వెళ్ళొచ్చాక నీ సంగతి చూస్తా. రా.
ఏయ్ సూపర్ నెట్ వస్తున్నా, త్వరగా సభలు తిండి, త్వరగా తిండ్రా, తిండి తిండి, త్వరగా త్వరగా.
లాకప్ తెరు. రిజిస్టర్ ఏది? మొత్తం ఎంతమంది?
ఏడుగురయ్యా.
ఎంతమందిని వేయొచ్చు?
ఇద్దరిని వేయించయ్యా.
సార్, దీన్ని చూడండి.
ఏంటి?
ఇక్కడ ఎవడో చాక్లెట్ తిన్నాడు సార్.
ఎవర్రా రే? మీకు మీరుగా ఒప్పుకుంటే వదిలేస్తా. నేను కనిపెట్టానంటే తోలు తీస్తా. ఎవరో ఎవర్రా? ఓ పక్క అడుగుతూ ఉంటే బదులు చెప్పకుండా దిక్కులు చూస్తావేంట్రా నా కొడక? చెప్పరా, ఏంటి పొగటా?
పాప పుట్టినరోజునిచ్చారయ్యా.
చాక్లెట్ల విషముండి నువ్వు తిరిగి చచ్చిపోతే ఈ కాకి సొక్క అయిపోయి ఇంటికి వెళ్ళి పిల్లలకి పదుపు చేయాలా? చెప్పరా, చెప్పు, చంపేస్తా.
నీ పేరేంటి?
శేషు.
ఊరు?
తుని.
అమ్మా నాన్న ఏం చేస్తున్నారు?
నాన్నగారు గుమస్తా, అమ్మ టీచర్. ఇద్దరు చనిపోయారు.
అందుకే హత్య చేసి వచ్చావా?
ఏయ్, ఇక్కడ ఎవరైనా కొత్తగా వేసారా?
సార్, ఇంకా వేయలేదు సార్.
ఎందుకు వేయలేదు? సార్ను చూసి ఎవరు భయపడేయలేదేమో. రిజిస్టర్ ఏది?
ఆగండి, ఆగండి, ఆగండి.
ఆగండి రా! తప్పించుకుని పట్టుకోండి! ఆగండ్రా!
ఏయ్, రారా. తప్పించుకొని చూస్తారంట్రా? ఏయ్, మేం కొట్టే కొట్టుడికి ఇక్కడి నుంచి ఎవరికి తప్పించుకుపోయే ఆలోచన రాకూడదు. తీసుకెళ్ళి సమాయండి. పోరనా కొడక్క. నడు.